Please sit. Hey Gokhale,
ఏంట్రా అర్జెంటుగా రమ్మన్నావు?
I have an interesting letter to read out, Gokhale. అయ్యా, కోటి మంది జనాభా ఉన్న కోల్కతాలో నేను ఒకడిని. క్షమించండి నా వివరాలు చెప్పనందుకు. The point is here Gokhale, ఎందుకంటే నేను మాట్లాడుతున్నది ధనరాజ్ పిల్లై గురించి. ఇప్పటి వరకు నలభై హత్యలు, ఇతర చాలా క్రిమినల్ యాక్టివిటీస్తో సంబంధం ఉన్న తను ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ కోసం ట్రై చేయడం, దానికి ప్రముఖ పార్టీలు పోటీ పడడం, వింటున్నావా? ఇవన్నీ చూస్తుంటే ఇంకా ఎందుకు బతుకున్నానరా భగవంతుడా అనిపిస్తుంది. దయచేసి దీన్ని ప్రజావాజ్యం కింద పరిగణించి తగిన చర్య తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ నోనే.
ఏమైంది?
పోలీసు రత్నాలు.
ఇంత ధైర్యం ఎవరికొచ్చింది?
మెజిస్ట్రేట్ ప్రకాష్ అవతల కమ్మలిపోయినారు.
మ్యాజిస్ట్రేట్ ప్రకాష్, ఎంత ఖర్చు అయినా కొనేయండి.
కష్టం సామి, అది అమ్ములిపోయింది నీతికి సామి. అది మన అకౌంట్లో చీల బ్యాలెన్స్. నమస్తే దాదా. దశమి శుక్లవాలం, ముహూర్తం చాలా బాగుందంట. పది నిమిషాల్లో లావు కాలం అలా వెళ్ళగానే ఇలా మిమ్మల్ని చంపేద్దాం అనుకుంటున్నా. బతకాలనుందా? దానికి దాలుంది మా సామి. పది నిమిషాల్లో ఇలా బయటకు లాగానే నువ్వు పానాలతో అలా ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఎవలైనా కాపాడటానికి వస్తాలనుకున్నావా? ఎవరు లాలు లేలు.
సార్ మీరు
మెజిస్ట్రేట్ ప్రకాష్.
సార్, నేను మిమ్మల్ని టీవీలో చూసా. ఆ ధనరాజు గారిని జైలు వేసింది మీరే కదా? దరిద్రం వదిలింది. చాలా మంచి పని చేశారు సార్. సూపర్ కేక. మిమ్మల్ని చాలా పౌడాలి. రండి, కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం. భుజం మీద చేస్తే నాకు అసలు నచ్చదు. తెలియకుండా చేయలేసిపోద్దు భయ్యా. మీరు రండి సార్.
చెయ్యిందిరా చెరుకు గడ మాదిరి ఇడిచినాడు.
వాళ్ళు ఫ్యాన్ అనుకుంటా. టీ తాగెళ్ళగానే చంపేద్దాం.
ఇందాకేమో రాహుకాలం మీద చంపేస్తామన్నావు, ఇప్పుడు టీ తాగినాక చంపేస్తామంటావు. ఇంతకు నీకు చంపే ఉద్దేశం ఉందా లేదా? ఆ పిల్లోనికి కూడా భయపడితే సోమన్న పరువు ఉండాలా పోవాలనా?
భయ్యా, నీకు నాకు పాత పగలేనా ఉన్నాయా?
పాత పగల ఎట్టుంటాయి? ఇందాకే కదా నిన్ను చూసింది.
కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తున్నాడు భయ్యా, అది కోపంగా.
చూచినా నచ్చదా?
నచ్చదు, చూడొద్దని చెప్పా. అమ్మ, ఇది కూడా ఉందేంటి?
చూడు ఎలా కొడుతున్నాడు. జైల్లో ఉండాల్సిన వాళ్ళు బయట ఉంటే ఇలానే ఉంటుంది.
నీకు అలా అర్థమైందా? నువ్వు వెళ్ళి కార్లు కూర్చో, నేను వస్తాను.
ఎక్కడికి?
నువ్వే చెప్పావుగా వాళ్ళని అరెస్ట్ చేయించాలని. నువ్వు పదా, నేను వస్తాను. బాబు నేను రిలాక్స్.
నీ మీరా?
నువ్వు ఎవరో ఎక్కడి నుంచి వచ్చావో నాకు తెలియదు, కానీ సమయానికి దేవుడిలా వచ్చావు బాబు. Your father must be really proud of you.
Padma, divorce paper మీద సైన్ చేయడానికి ప్రాబ్లం ఏంటి? పద్మ,
సూర్య, బయటకెళ్ళాడుకోమా. డివోర్స్కి రీజన్ ఏంటి వివేక్?
నచ్చల నువ్వు, సూర్య, ఈ ఫ్యామిలీ టైస్. నాకు నా అంబిషన్స్ మధ్య డిస్టెన్స్ పెరిగిపోతుంది Padma. I'm not able to handle this.
నచ్చకపోవడానికి ఏం చేశాం మేము? సరే, నా గొడవ వదిలే. పసిపిల్లాడు వాడేం చేశాడు? పెళ్లి చేసుకుందామని తొందర పెట్టింది నేనా? అప్పటికి వంద సార్లు అడిగాను నిన్ను. పెళ్లి చేసుకోవాలంటే కలిసి ఉండాలన్న కోరిక కాదు, ఒకరిని విడిచి ఒకరు బ్రతకలేనంత ఇష్టం అని ఏం చెప్పావు నువ్వు?
వివేక్, నిన్నే.
Don't shout. అప్పుడు నచ్చింది చెప్పా, ఇప్పుడు ఇలా అనిపిస్తుంది. తప్పేముంది? ఆ డివోర్స్ పేపర్ మీద సైన్ చేయి.
నేను చేయను. ఈ వయసులో వాడికి నాన్న చాలా అవసరం.
నాకు అవసరం లేదు.
మరి వాడి ఫ్యూచర్ ఏంటి?
ఏంటి ఏంటి వాడు ఫ్యూచర్ చెప్పు. వాడు నా కొడుకు, నా ద్వారా ఈ ప్రపంచానికి ఇంట్రడ్యూస్ అయ్యాడు. కంటికి రెప్పలా కాపాడుకోవాలి.
Why don't you understand?
What kind of shit?
నేను చెప్పేది ఒకసారి అర్థం చేసుకోవడానికి ట్రై చేయి.
ఏం అర్థం చేసుకోవాలి?
If you leave me now, I just don't want to see you anymore.
ఎందుకు అర్థం చేసుకోవాలి? I'm least concern. నాకు.
Vivek, stop! Surya, నాకు వద్దు, అందుకే పంపించేశాను. నేనున్నానుగా. ఒరే ఒరే, వర్షంలో ఏంట్రా, లోపలికి రా.
అమ్మా, నువ్వు నాన్న ఎప్పుడైనా మిస్ అయ్యావా?
ఇప్పుడు అవన్నీ ఎందుకు, లోపలికి పదా.
చెప్పమా.
ఎప్పుడైనా
నన్నే వదిలేయాల్సింది. అట్లీస్ట్ నువ్వన్నా హ్యాపీగా ఉండేదాన్ని.
ఇలాంటి వెధవ మాటలు మాట్లాడావంటే కొడతాను. నిజం చెప్పనా, నువ్వు మళ్ళీ చిన్నపిల్లాడు అయిపోతే బావుండు, ఎత్తుకుని పెంచాలనుంది.
I repeat my number, note it down. Okay, double nine five two one zero seven six five one. Okay.
అయినా మనకు నచ్చిన అమ్మాయిని తనకే తెలియకుండా పడేయటం ఓ పెద్ద ఆటరా. సర్రా,
కరెక్ట్ సార్. తెలియకుండా చేసి ఏ పనైనా ఫైన్ ఆర్ట్, అది బై బర్త్ రావాలి.
మీరు
I'm Gemini Natarajan sir, I'm Oracle developer.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది.
ఛాన్సే లేదు సార్. ఈ ఫేస్ నాకు ఓ మీకా?
నాకు భుజం మీద చేస్తే అసలు నచ్చదు.
కూర్చోండి సార్.
Hello,
number confirm చేశారు, మరి పేరు?
Vaishali Cherukuri. How many times do ask me the same question?
హ్మ్? హ్మ్, హ్మ్.
Hello.
పేరు చెప్పావు, మరి టైం అండ్ ప్లేస్ కూడా కన్ఫర్మ్ చేస్తే కలిసేద్దాం కదా. నీలాంటి యంగ్ అండ్ బ్యూటిఫుల్ డాక్టర్స్ కోసం నా నెట్వర్క్లో మంచి నైట్ ప్యాకేజీలు ఉన్నాయి. ఎన్నిసార్లైనా కాల్ చేసుకోవచ్చు. హాయ్. ఆఫర్ నచ్చితే ఊ అను, నచ్చకపోతే ఊహు అను. అంతేగాని చుట్టూ జనాలు ఉన్నారు కదా ఓవర్ యాక్టింగ్ చేసావు అనుకో, ఏదో రోజు నెట్వర్క్ లేని ప్లేస్లో దొరుకుతావు. అప్పుడు హ్మ్.
అరే జెమిని చూసారా?
ఛాన్సే లేదు. ఆయన ఎక్కడ
పోలీస్ స్టేషన్ రా, కన్ఫర్మ్.
ఇంపాసిబుల్. నా ల్యాప్టాప్ పోయినప్పుడు కూడా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు తెలుసా.
అర్రే మీరేంటండి ఇక్కడ? రన్నింగ్ ట్రైన్ కాబట్టి సరిపోయింది, లేకపోతే నా పరిస్థితి ఏంటి? ఏ రాజమ్ని
ఛాన్సే లేదు.
హలో శైలు, ఇక్కడ కొంతమంది రౌడీ వెధవాలు ఉన్నారు. వాడు వాడు ఏం మాట్లాడుతున్నాడు వాడికే ఏం తెలుసా? I should killed him right there. ఇలాంటి రౌడీ వెధవాన్ని ఉరి తీయాలి.
ఏంటి ఇప్పుడు ఆ అమ్మాయి ముందు రౌడీలను కొట్టి హీరో అయిపోదామనా? ఛాన్సే లేదు. వీడు వాళ్ళకం చూస్తుంటే టర్నింగ్ లో స్లో అయినప్పుడు రన్నింగ్ లో దీపులా ఉన్నాడు. మేడం వెళ్ళిపోయారండోయ్, ఇంకా మీకు హీరో అయ్యే ఛాన్సే లేదు.
పర్ఫెక్ట్ రా.
అదేగా చెప్పేది,
ఏంటలా చూస్తున్నావు?
ఛాన్సే లేదు.
నీ అబ్బాయి ఎవడా నువ్వు? అంతకంటే కూడా ఏమైంది భయ్యా, ఎందుకు కొడుతున్నావు?
ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమ్మంతే తత్ర దేవత.
కారణం అడిగితే కన్నడం మాడతావేంటి?
అర్థం తెలిసేదా కొడతా. తెలుసుకో. లేరా, ఇప్పటికైనా తెలుసుకున్నావా లేదా?
లేదు భయ్యా.
తెలుసుకో. ఏంట్రా ఫ్యాషన్ ఫ్యాషన్ అయిపోయిందిరా ఫ్యాషన్. ఏదో చెప్తున్నావు,
గుర్తొచ్చింది సార్, మీరు అతను గుర్తున్న నాకు గతం గుర్తొచ్చింది. మనం పోలీస్ స్టేషన్ లో కలిసాం సార్.
ఇంకేం గుర్తు రాలేదా?
పర్సు మీ వ్యాలెట్ సార్.
ఏరా జమ్ని పడేసుకున్నానా?
కాదు సార్, తెలియకుండా పడేయడం ఒక ఫైన్ ఆర్ట్ అనే గ్యాప్ లో కొట్టేశాను సార్. మీకు తెలిసిపోయింది సార్.
ఏంట్రా తెలుసుకోండిరా.
కొత్త చేతి, కొత్త చేతి, కొత్త చేతి.
আমি জানি তুমি যাও এখান থেকে।
రేయ్ తెలుసుకున్నావా లేదా?
తెలిసింది సార్, లైఫ్ లో మళ్ళీ చేయను, I promise.
తెలిస్తే చెప్పొచ్చుగా, అక్కడ కుమ్మేస్తుంటే.
రే అన్న, నిన్న నిన్న అన్న అనుకున్నా బాబు. సార్ సార్ చిన్న డౌట్, ఎవరైనా అమ్మాయి ముందు కొట్టి హీరో అవుతారు
ఏంటి?
అమ్మాయి ఎవరు?
ఎలా? మీరే సార్ మేడం వెళ్ళిపోయాక మొదలెట్టారు.
ఇందాక అమ్మాయితో ఉంది నేను, వీళ్ళని కొట్టింది వేరేవాడు కదా.
అవును, ఇప్పుడు వాళ్ళని కొట్టింది మీరే కదా.
కొట్టింది నేనే, కానీ మేడంతో ఉంది వేరేవాడు కదా.
రే
మేడంతో ఉన్నది వేరేవాడా? మరి వాడి పర్సు కొట్టేశారేంటి
తప్పుకోరా,
తెలుసుకోండిరా, ఏం పిక్తో తొక్క.
సార్? ఇద్దరు ఒకటే కదా సార్.
ఆ విషయం నీకు తెలుసు, నాకు తెలుసు.
మరి మేడంకి తెలిసే ఛాన్సే లేదన్నమాట.
క్లోజ్ అవుతుందండి.
ఏంటి నమ్మ జీవితం, నాకు ఈ బిల్డప్ డైలాగులు అవసరమా? అబ్బా దేవుడా, అబ్బా అబ్బా అబ్బా, అబ్బా. రే ఇటు చంపేసేలా ఉన్నాడు, అడగ తెలిస్తే అర్థం చెప్పండి రా బాబు.
ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు.
అర్థమైందిగా?
ఆ, అర్థమైంది సార్.